ఏమండి బాబు, మేషరాశి వాళ్ళు అండి ఏప్రిల్ 13వ తేదీ నుంచి రవి మేషరాశిలోకి వచ్చేస్తున్నాడండి. ఏమండి, అందువల్ల మనకి ఏమైపోద్దంటే మేషరాశి వాళ్ళు కింగ్లు అయిపోతారండి. మనకు ఉద్యోగాల్లో బ్రహ్మాండమైన ప్రమోషన్స్ వచ్చేస్తాయండి. ఏమంటే పెళ్ళిళ్ళలో మగ పెళ్ళాళ్ళం మేము ఏటి మాకు మాకన్నీ మంచిగా రాజలాంఛనాలు చేయాలా అని చెప్పేసి ఇదివరకు ఉండేది చూసారా రాజలాంఛనాలు, అలా వచ్చేస్తాయండి. మేషరాశి వాళ్ళు బ్రహ్మాండంగా అయిపోతారండి. ఏమంటే ఇప్పుడు మనకి కేతు అండి మనకి మే 29వ తేదీ తర్వాత మనకి పంచమ స్థానంలోకి వచ్చేస్తున్నాడు, సింహరాశిలోకి వచ్చేస్తున్నాడు. దానివల్ల అండి అంటే పిల్లలంతా కూడా మిమ్మల్ని ఏడిపించి తినేస్తారండి బాబు. అసలు ఆ పిల్ల దెయ్యాలు అంటారు కదండి బాబు, ఆ పిల్ల దెయ్యాలు అయిపోతారు. మీరు బండి కొనుక్కున్నారు అనుకోండి, ఏమండి బండి ఇమ్మంటారండి, బండి మీరేమో ఆర్సీ బుక్లు అయ్యి ఉండవు కదండి, మీకు ఉంటాయి కానీ వాళ్ళ పేరు మీద ఉండవు కదండి లైసెన్స్లు అయినా. పోలీసు వాళ్ళు ఫోటో తీసి తోసేస్తారండి. ఏమంటే వాళ్ళు బాగానే ఉంటారు, మీరు కేసుల్లో పడిపోతారండి బాబు. ఆ ఇబ్బందులు కనబడుతున్నాయి, జాగ్రత్త అండి బాబు. పిల్లల మీద గారాలు పెట్టకూడదండి, పాడైపోతారు. ఏమండి మేషరాశి వాళ్ళు ఇప్పుడు వ్యాపారాలు చేసేవాళ్ళు ఉన్నారు కదండి, ఏమండి వ్యాపారాలకి ఏమీ ప్రాబ్లం లేదండి బాబు. ఏమండి మనకి ఇప్పుడు గురుడు మనకి 14 మే తర్వాత మనకి మిథున రాశిలోకి వెళ్ళిపోతున్నాడండి. అందువల్ల అప్పుడు దాకా పిచ్చ పిచ్చ డబ్బులు సంపాదిస్తారండి మేషరాశి వాళ్ళు బాబు. అసలు మన మీరు నేల మీద నడక్కలేదండి బాబు, అంత కారుల్లోనే అలా ఉంటుందండి. కాకపోతే అంటే మనశ్శాంతి ఉంటుందండి బాబు. ఏమంటే చాలా మందికి ఇప్పుడు మనశ్శాంతి ఏమంటే నెత్తి మీద జుట్టు ఊడిపోతుంది చూసారండి మేషరాశి వాళ్ళకి, అలా జుట్టు ఊడిపోవడానికి అవకాశం ఉంటుందండి బాబు. అంత టెన్షన్లు పెట్టుకోకండి బాబు, ఎందుకంటే మనం బతికేది ఎంతకాలం అండి బాబు, కొంతకాలమే, ఎందుకు అనవసరం టెన్షన్లు ఏమంటే. అలాగే అంటే శుక్రుడు అండి రాహుతో కలిసాడండి, జాగ్రత్త అండి బాబు. మేషరాశి వాళ్ళు ఇల్లు కడతారు కానండి అన్ని టెన్షన్స్, అసలు ఆడవాళ్ళ దగ్గర రానివ్వకండి. ఏమంటే ఎవరికైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలండి. మరి ఈ చేపల రొయ్యలు చెరువులు ఇవి ఉన్నాయి కదండి, వాళ్ళ వ్యాపారాలు బాగుంటాయండి. అండ్ చేపలు అమ్మేవాళ్ళు కూడా బాగుంటారు, బాగా డెవలప్ అవుతారండి. అండ్ మంగళ షాపులు, బార్బర్ షాపులు, చేపలు, లెదర్ ఇండస్ట్రీ వీళ్ళంతా కూడా బాగా డెవలప్ అయిపోతారండి. ఏమంటే హోటల్లో, బట్టల షాపులు అండి బాబు తిరగలేదండి బాబు అసలు వీళ్ళకి. అలాగే ఏమంటే సినిమా ఫీల్డ్ ఏమంటే ఈ కెమెరాలు, తర్వాత ఏమంటే మీకు ఈ జర్నలిస్ట్ ఇవన్నీనండి, మీడియా రంగం అంతా కూడా అదిరిపోద్దండి బాబు. ఏమంటే పోలీసు ఆఫీసర్ ప్రమోషన్ వచ్చేద్దండి బాబు, పోలీసు వాళ్ళకి వచ్చేద్దండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇలాగ అన్ని గవర్నమెంట్ ఉద్యోగస్తులు అందరికి వచ్చేస్తాయండి. ఏమంటే మామూలు జనం ఇప్పుడు ఏదో ఒకటి పని చేస్తూ ఉంటారు కదండి, వాళ్ళకి కూడా పరిస్థితి అంతా కూడా బాగుంటుందండి. ఏమంటే మాస్టర్స్ వాళ్ళు ఇప్పుడు అమెరికా వెళ్ళిపోతారండి బాబు చాలా మంది. అలాగా ఏమండి మనకి ఇబ్బందులు ఏంటండి అన్నారనుకోండి, ఆరోగ్య సమస్యలు ఉంటాయి కదండి. ఆరోగ్య సమస్యలు మోకాళ్ళు ఇప్పుడు టక టక కిరికిరి కిరికిరి అని సౌండ్లు వస్తాయండి, అంటే ఆయిల్ అయిపోద్దండి మేషరాశి వాళ్ళకి. అందువలన ఎముకల నొప్పులు ఇవి చాలా అండి. ఏమన్నా ఓ పక్కేమో పన్ను నొప్పి వచ్చేద్దండి బాబు. ఏమన్నా ఇంక మిగతా విశేషాలు ఏమన్నా కావాలని అనుకుంటే కనుక మీరు ఫోన్ చేయొచ్చండి. ఫోను ఏమండి అన్నీ ఒకే రాశిలో రావు కదండి, ఒకే వీడియోలో రావు కదా. వ్యక్తిగత జాతకాలు ఏరుంటాయండి బాబు, ఇది ముఖ్యంగా తెలుసుకోవాల్సిందండి. అందరూ ఇలాగే ఇప్పుడు నాకు ఇలాగే జరుగుద్దా అని మీకు మీరే అప్లై అవుతున్నారంటే అర్థం ఏంటి? అంత రాశి ఫలితాలు అంత బాగున్నాయనండి. ఏమండి జాగ్రత్త చేసుకోండి. రెమెడీస్ ఉంటాయి కదండి, అదంటే పరిహారాలు. ఏమండి శుభ్రంగా మేడి చెట్టు చుట్టూ తిరగాలండి. రావి చెట్టు కానీ మేడి చెట్టు కానీ తీసుకొని 108 ప్రదక్షిణాలు చేయాలండి రోజు. కనీసం రోజు చేయలేకపోతే అంటే శనివారం నాడు రావి చెట్టుకి, అలాగే మేడి చెట్టుకి 108 సార్లు మొత్తం ఈ చెట్టుకైనా ఆ చెట్టుకైనా తిరగాలండి. గురు చరిత్ర నా పుస్తకం దొరుకుద్దండి, గురుగారు దత్తాత్రేయ స్వామి వారిది. మరి గురుగారి చరిత్రని మీరు చదవాలండి. అలాగేనండి మరి పేదవాళ్ళకి చక్కగా నువ్వులు ఉండలు ఉంటాయి కదండి, మినపండ్లు కానీ నువ్వు ఉండలు కానీ మీరు తయారు చేసి పేదవాళ్ళకి కనీసం 108 మందికి పంచాలండి బాబు. ఈ రకంగా చేయండి మీరు, బ్రహ్మాండంగా ఉంటుంది మీకు. మనకు ఇప్పుడు మేషరాశి నుంచి మనం 12 రాసులు ఉన్నాయి కదండి. ఈ 12 రాసుల్లో ఏ రాశి వాళ్ళు ఎవరిని పెళ్లి చేసుకోవాలా, ఎవరిని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, ఎవరిని పెళ్లి చేసుకుంటే కొంచెం ఇబ్బందులు పడతాం, ఇలాంటివన్నీ మనం చూద్దామండి. ఇప్పుడు మనకి ఇప్పుడు మేషరాశి వాళ్ళు మనం తీసుకున్నాం అనుకోండి బాబు, అప్పుడు మనకి స్వాతి నక్షత్రం పెళ్లి చేసుకున్నారు అనుకోండి బాబు, అందులో కొన్ని 3 నక్షత్రాలు ఉంటాయండి. మరి బ్రహ్మాండంగా ఉంటుందండి మేషరాశి వాళ్ళకి. మరి అదే విధంగా హస్త నక్షత్రాలు చేసుకున్నారనుకోండి, ఏమన్నా చాలా ఇబ్బందులు అయిపోతాయండి. ఆయన నేను చెప్పేది నిజమండి బాబు. కాబట్టి మేషరాశి వాళ్ళంతా కూడా మంచిగా ఉండాలంటే ఏమండి ఇప్పుడు మీకు డౌట్ రావచ్చండి బాబు, మీకు ఏంట్రా బాబు మరి అయిపోయిన పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళ సంగతి ఏంటండి మీకు రావచ్చండి. ఏమండి అలాంటి వాళ్ళు కంగారు పడకండి, మరి బాగా సాఫీగా వెళ్ళిపోద్ది. ఏమంటే మీరు రోజు మనం దండం పెట్టుకోవాలండి. ఏమంటే అయిపోయిన పెళ్ళికి మనం ఏం చేయాలంటే అండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తెలుసు కదండి మనకి, ఓం శరవణ భవ మంత్రం చదువుకుంటే సరిపోద్దండి. అలాగే అండి వృషభ రాశిని తీసుకున్నాం అనుకోండి మనం, ఏమంటే ఈ వృషభ రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుందండి వృశ్చిక రాశి వాళ్ళతోనూ. ఏమండి బ్రహ్మాండం కాపురం ఫస్ట్ క్లాస్ అండి. మళ్ళీను అందులో విశాఖ నక్షత్రం చేసుకున్నారనుకోండి, ఏమంటే అతుక్కుపోతారండి. అయస్కాంతం ఇనుముల కాపురాలు తెగ అతుక్కుపోతారు. ఇంకా అసలు పెళ్ళం చెంగునెట్టేసుకుని వేసుకుని బజారు తీసుకెళ్ళిపోవచ్చండి, అంత బాగుంటుందండి బాబు. ఏమన్నా మిథున రాశి తీసుకున్నారనుకోండి, ఏమన్నా అసలు ఇప్పుడు మిథున రాశి అయిపోయి 14 ఆదాయం అండి బాబు. అసలు వాళ్ళ జోలికి వెళ్ళకూడదండి బాబు, చాలా డబ్బే డబ్బు అండి బాబు. అసలు ఇంక అసలు ఉక్కిరి బిక్కిరి అయిపోవడమే అండి అసలు. ఏమంటే కాకపోతే అండి కొంచెం వ్యయం 2 ఉన్నాయండి, అంటే పిసినారోళ్ళు అయిపోతారండి మిథున రాశి వాళ్ళు కాస్త. ఏమంటే కొంచెం చూడండి అమ్మా పేదవాళ్ళకి వాళ్ళకి సాయం చేస్తా. ఏమంటే ఇప్పుడు మనం కర్కాటక రాశికి వచ్చాం అనుకోండి, ఏమంటే కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు మనం మిథున రాశి వాళ్ళకి ఎవరు పెళ్లి చేయాలండి మరి? మీరు మిథున రాశి వాళ్ళకి వృషభ రాశి వాళ్ళని కూడా పెళ్లి చేసుకున్న వాళ్ళు బాగున్నారండి. ఏమంటే ఫస్ట్ క్లాస్ 3 కోట్ల బిల్డింగ్, రేంజ్ రోవర్ కారు కొనేసారండి. ఏమంటే మళ్ళీ ఇప్పుడు జస్ట్ మ్యారేజ్ అయ్యి ఇంకా పిల్ల 10th class రాలేదండి బాబు. ఆ పిల్ల మళ్ళీ మళ్ళీ 8 కోట్లు ఎట్టి ఇల్లు కొన్నారండి. మళ్ళీ 2 కోట్లు ఎట్టి బిల్డింగ్ కడతామని మా అన్నయ్య అన్నారండి. ఏమండి ఇవన్నీ అనుభవపూర్వకంగా చెప్తామండి. ఏమంటే ఏదో సరదాగా చెప్పమండి. ఏమంటే చాలా బాధ పెట్టేసాడండి మొన్న ఒక ఆయన ఫోన్ చేసి, ఏమంటే మీ దాంట్లో సుత్తి ఎక్కువ ఉందండి, సరే పాయింట్ లేదండి అన్నాడు. అన్నయ్య అంటే అన్నగారు పాయింట్ అనడానికి ఇది ఏంటండి, ఇది ఏంటనుకున్నారండి బాబు, రాశి ఫలాలండి. ఇదే వ్యక్తిగత జాతకం చూసుకోవాలి బ్రదరు, అంతేగాని మామూలు దానికి ఎలా అంటారంటండి. ఏమంటే ఇప్పుడు మనం కర్కాటక రాశి చూసాం అనుకోండి, వీళ్ళకి అంటే కర్కాటక రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుందండి. మకర రాశి వాళ్ళు చేశారనుకోండి పెళ్ళి, మకర రాశి వాళ్ళు అయినా పర్లేదండి, మళ్ళీ మేష రాశి వాళ్ళు అయినా అండి, అంటే అదిరిపోద్దండి. ఏమండి ఇంక మళ్ళీ అసలు సూపర్ అండి. ఏమంటే మన తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా ఎలా చేస్తామండి పెళ్ళిళ్ళు? ఏమంటే మన ఊరోళ్ళు మన పక్కన 50 కిలోమీటర్ల దూరం అయితే చేస్తామండి. అంతేగాని ఓ పొలమని అమెరికా ఇచ్చేవాళ్ళమండి. ఏమంటే గవర్నమెంట్ జాబ్ లేదంటే లేదనేసి వాళ్ళమండి బాబు. ఉద్యోగం ఉన్నా సరే ఆస్తులు చూస్తామండి, ఆస్తులు అయితే నో అండి. అలాంటిది కాలం అంతా మారిపోయిందండి బాబు. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసేసుకుంటున్నారండి బాబు. ఏమన్నా వాటి గురించి ఏమనకూడదండి బాబు. చాలా ఫీల్ అయిపోతున్నారండి మీరు, ఫీల్ అయిపోతే నేను కూడా ఫీల్ అయిపోతానండి. ఆ తర్వాత అండి కర్కాటక రాశి వాళ్ళకే మనం శ్రవణ నక్షత్రం నుంచి పెళ్లి చేయొచ్చండి. ఏమండి తర్వాత ధనిష్ట నక్షత్రం వాళ్ళు కొంచెం అండి, అంటే సెకండ్ ప్రిఫరెన్స్ అండి. ఏమండి ఇప్పుడు మనం షష్టాష్టకాలు అంటారండి చాలామంది. మా బ్రదర్స్ ఉన్నారండి ఇండస్ట్రీలో టాపులు అండి, వాళ్ళు తోపులు టాపులు అండి. మరి వాళ్ళంతా షష్టాష్టకం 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 అని డమేలని పడిపోయారండి బాబు వాళ్ళు. ఎందుకంటే షష్టాష్టకాలను చేసుకున్నారనుకోండి పెళ్ళిళ్ళు పడిపోతాయి, కాపురాలు కూలిపోతాయి. ఆ షష్టాష్టకాల గురించి చెప్పిన వాళ్ళు వాళ్ళు కూడా డమేలు అయిపోయి ఇమేజ్ పాడైపోతుందండి. ఏమంటే ఇప్పుడు మనం ఈ సింహరాశి వాళ్ళు తీసుకున్నాం అనుకోండి, అబ్బా భలే రాసండి బాబు. అసలు సింహరాశి దానాలే దానాలు చేస్తారండి, ఎంత మంచోళ్ళు సింహరాశి వాళ్ళు. ఏమంటే ఆ సింహరాశి వాళ్ళకి మనం ఎవరి నుంచి పెళ్లి చేయాలంటే అండి, వృషభ రాశి వాళ్ళ నుంచి పెళ్లి చేస్తే భలే ఉంటుందండి. డెఫినిటీ అతుక్కుపోతారండి ఒకళ్ళు ఒకళ్ళు. ఏమంటే ఏ ఊరు వెళ్ళినా సరే అండి పెళ్ళం లేకుండా ఊరు వెళ్ళండి, అంత బాగుంటుందండి. ఏమంటే ఏ వస్తువు కొనుక్కోవాలన్నా అండి బాబా, చీరలు కానీ వాళ్ళ ప్యాంట్లు కడ్రాయలు కొనాలన్నా కూడా పెళ్ళం ఉండాలండి బాబు. సెలక్షన్ అంత అంత ఐక్యత ఉంటుందండి బాబు వీళ్ళకి. అయితే కన్యారాశి తీసుకున్నారనుకోండి, ఏమంటే బాబా మళ్ళీ చెప్తున్నాను, ద్విద్వాస రాశులు వచ్చేస్తాయండి. కన్యారాశి అండి బాబా ఎట్టి పరిస్థితుల్లో మీరు తులారాశులకి ఇచ్చేయకూడదండి బాబు. ఒకవేళ అయిపోయింది అనుకోండి, ఏమంటే ఎటువంటి ఎటువంటి బాబు. ఆ తర్వాత మళ్ళీ అనవసరంగా కోర్టులు పంచాయతీలు అలాగ మీరు పెద్ద మనుషులు చెప్పింది వినరండి, పోలీసు వాళ్ళు చెప్పింది వినరు, లాయర్లు చెప్పింది వినరు, ఆనరబుల్ జడ్జెస్ చెప్పేది కూడా వినరండి బాబు. మీకు మీరే మోనార్కులు. కాబట్టి కన్యారాశులు ఎవరిని చేసుకోవాలంటే అండి బాబా, మనం చక్కగా వృషభ రాశులతో బాగుంటుందండి.